రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ ఏర్పాటు, అమరావతి ఉద్యమ ఆకాంక్ష నెరవేరటంతో రైతులు కృతజ్ఞత పాదయాత్ర చేపట్టారు. వెంకటపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఆలయం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు మహిళలు, రైతులు కృతజ్ఞత పాదయాత్ర చేపట్టారు. ఆలయంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పాదయాత్రను ప్రారంభించారు. కూటమి అధికారంలోకి రాగానే అమరావతి పనులు ప్రారంభం కావడంపై రైతులు, మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
జై అమరావతి, జై అమరావతి. జై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, జై బాబు, జై బాబు, లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెనాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం, అమరావతి అమర వీరులకు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఉండాలి, మళ్ళీ బాబు గారు గెలవాలి, ఆయన వచ్చి అమరావతిని సృష్టించింది ఆయనే, అమరావతిని అభివృద్ధి చేసేది కూడా ఆయన వల్లే సాధ్యపడిద్ది. మరి ఆయన అభివృద్ధికి కానీ ఆయన కష్టాల్లో కానీ ఆయన సీఎం అవటానికి కానీ ఆ దేవుడు దేవదేవుడు తోడుగా ఉండాలని ఆ రోజు మొక్కున్నామండి. మళ్ళీ మేము తిరిగి ఈ కొండకు వస్తామని చెప్పాము. ఇప్పుడు చాలా సంతోషంగా వెళ్తున్నామండి, ఆనందంతో ఆ మొక్కులు తీర్చుకుందామనే ఉద్దేశంతోనే మేము తిరుమల కొండపైకి వెళ్తున్నామండి.
ఈరోజు మేము కలిపేది సంకల్ప యాత్ర కాదండి, ఇది విజయోత్సవ ర్యాలీ. రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ మనం అందరం ఒకటే, మన రాష్ట్రం కోసం మనం అందరం కలిసి నిలబడదామని నిలబడ్డాము, గెలిచాము అని ఒక యాత్ర కాదండి ఇది. అందరి అభీష్టం నెరవేరిన సందర్భంగా మేము భగవంతుడి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము మళ్ళీ భగవంతుని చెంతకు చేరుకుంటున్నామండి.
అమరావతి రైతులుగా మేము చెప్పింది నమ్మారు, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల్ని వాళ్ళు నమ్మారు, జరుగుతున్నటువంటి అరాచకాన్ని వాళ్ళు చూశారు. కాబట్టే వాళ్ళందరూ మాకు అండగా ఉన్నారు. వాళ్ళందరికీ ముందు కృతజ్ఞత తెలియజేయడానికే ప్రత్యేకంగా మేము ఇది స్వామివారి మొక్కు ద్వారా దీన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లాలనుకుంటున్నామండి.
ప్రజలందరూ కూడా అమరావతి స్ఫూర్తిని నింపుకొని అమరావతి నిలవటంతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని కోరుకున్నారు. దానికి అనుగుణంగానే ఆ భగవంతుడు ఆశీర్వచనాలు మనకుండే. ఇక నుంచి ఎన్డీఏ పాలనలో ఆంధ్రప్రదేశ్ పురోగతి చెందుతుంది కాబట్టి ప్రజల్లో అలముకున్నటువంటి కారు చీకట్లు తొలగిపోయినాయి. ఇకంతా కూడా వెలుగుల జీవితం వచ్చింది. ఆనందకరంగా అందరం ఆ దేవదేవునికి మొక్కుకుందామని ఈ పాదయాత్ర ముందుకెళ్తా ఉంది.
మేము ఆ రోజు అనుకున్నది నిజమే, మేము మళ్ళీ వస్తాము, ఈ రాష్ట్రాన్ని కాపాడు దేవుడా అని చెప్పి మొక్కుకున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని కాపాడే నాయకుడిని ఈ రాష్ట్రానికి అది ముఖ్యమంత్రిగా చేసినందుకు గాను మేము బయలుదేరుతున్నామండి.
ఆ కూటమి కూడా ఏర్పడిన దగ్గర నుంచి కూడా అమరావతిని అభివృద్ధి చేయాలి, అట్లాగే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలనే కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు కాబట్టి అందుకని కృతజ్ఞత పాదయాత్ర అని చెప్పేసి మేము వెంకటపాలెంలోని వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం 400 కిలోమీటర్ల వరకు 16 రోజుల పాటు పాదయాత్ర చేస్తూ ఉన్నాము. దాంట్లో ఎక్కువగా మహిళలు పాల్గొంటూ ఉన్నారు. మేము కూడా వచ్చి మీతో నడుస్తా ఉన్నాం. చాలామంది ఊర్ల నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.